పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ప్రధాని మోదీ adilabad సభ పార్టీ శ్రేణులకు కొత్త ఊపునిచ్చింది. మోడీ ఇది తన అభివృద్ధి యాత్ర అని చెప్పి ప్రజలను ఆలోచింపచేసే ప్రయత్నం చేయడం ఆకట్టుకుంది. నాలుగు దశాబ్దాల తర్వాత ఓ ప్రధానమంత్రి adilabad కు వచ్చిన సభ గురించి మరిన్ని వివరాలు మా బ్యూరో చీఫ్ శ్రీనివాస్ అందిస్తారు.
నేడు ప్రధానమంత్రి మూడు రాష్ట్రాల పర్యటనలో భాగంగా adilabad వచ్చారు. adilabad పలు అభివృద్ధి కార్యక్రమాలను జాతికి అంకితం చేయడంతో పాటు పలు ప్రాజెక్టులను శంకుస్థాపన చేయడం జరిగింది. దాదాపు యాభై ఎనిమిది వేల కోట్ల ప్రాజెక్టులు telangana రాష్ట్రంలో వివిధ దశల్లో ప్రారంభం కానీ లేదా శంకుస్థాపన కానీ కార్యక్రమాల్లో ఉన్నవి. ప్రధానమంత్రి చేత ప్రారంభించబడేవి, శంకుస్థాపన చేయబడేవి. ఈరోజు adilabad బహిరంగ సభ వద్ద మనం ఉన్నాం. చూడొచ్చు, adilabad పట్టణంలో ఇందిరా ప్రియదర్శిని మైదానంలో జరుగుతున్న ఈ ప్రధాని సభ ఆ యొక్క ప్రాంగణాన్ని మనం చూసుకున్నట్లయితే adilabad జిల్లానే కాకుండా పొర పొరుగున ఉన్న అనేక పలు జిల్లాల నుంచి వేలాదిగా తరలి వచ్చిన పరిస్థితి మనకు కనబడుతూ ఉంది. ఎంతో దూర ప్రాంతాల నుంచి ఆ ప్రధానమంత్రిని చూసి ఆయన ఇచ్చే సందేశాన్ని వినేందుకు పెద్ద ఎత్తున ప్రజలు ఇక్కడ రావడం మనం చూస్తున్నాము. ఇక్కడ ముఖ్యంగా adilabad అంటేనే గిరిజన ప్రాంతం, గిరిజన తెగలు ఉండే ఒక జిల్లా అని చెప్పుకోవచ్చు. ఈ గిరిజన జిల్లా అడవులకు ప్రసిద్ధమైన ఈ జిల్లా ఆ అభివృద్ధి చాలా దశాబ్దాలుగా మరుగున పడింది, వెనకబడింది అన్న ఒక ఆరోపణలు అయితే ఉన్నాయి. వీటిని దృష్టిలో పెట్టుకొని ఈ అభివృద్ధికి దూరంగా ఉన్న జిల్లాను అభివృద్ధి పదంలో నడిపించేందుకు గాను మరి కొంతకాలంగా ప్రయత్నాలు నడుస్తున్నాయి. బీజేపీ అధికారంలోకి వచ్చాక ఇలాంటి ప్రాంతాలను ప్రత్యేకంగా గుర్తిస్తుందని పదే పదే ప్రధానమంత్రి చెప్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు adilabad వేలాది కోట్ల ప్రాజెక్టులు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలను జాతీయం చేయడం కానీ జరుగుతూ ఉన్న పరిస్థితి. ప్రస్తుతం మనము adilabad నుంచి చూస్తున్న కార్యక్రమం ఇక ముందు రేపు సంగారెడ్డిలో ప్రధానమంత్రి కార్యక్రమం ఉంది. ఈరోజు ఇక్కడి నుంచి నాగ్పూర్ మీదుగా ఆ tamil nadu Kalpakkam వెళ్ళనున్నారు ప్రధానమంత్రి. కాబట్టి ఎన్నికల పార్లమెంట్ ఎన్నికల ముందు వరుస కార్యక్రమాలతో సందడిగా సుడిగాలి పర్యటన ప్రధానమంత్రి చేస్తున్న పరిస్థితిని చూస్తే ఎంత ఉత్సాహంగా ఆ పార్టీ శ్రేణులను పార్టీ శ్రేణుల్లో ఉత్సాహాన్ని నింపి పార్టీ శ్రేణులను పార్లమెంట్ ఎన్నికల వైపు నడిపించే దిశగా ఎంత కృషి చేస్తున్నారనే విషయం కూడా మనం కనబడతా ఉంది. అయితే ఇక్కడ ప్రధానమంత్రిని స్వాగతం పలికేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా రావడం జరిగింది. గతంలో ఏదైతే రాష్ట్రానికి కేంద్రానికి మధ్య సత్సంబంధాలు దెబ్బతిన్నాయో ఆ గత సీఎం కేసీఆర్ హయాంలో ప్రధానమంత్రి వచ్చిన స్వాగతం పలకకుండా ఉన్న వాతావరణం ఏర్పడిందో దాన్ని దూరం చేయడానికి ప్రధా ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అందులో భాగంగా ఆయన కూడా పదే పదే చెప్పడం జరిగింది, కేంద్రంతో సత్సంబంధాలు ఉంటాయని. అందులో భాగంగానే ఆయన ఈరోజు ఆదిలాబాద్లో ప్రధానమంత్రికి స్వాగతం పలకడం కూడా జరుగుతున్న విషయాన్ని మనం చూడొచ్చు. మొత్తం మీద రాష్ట్రంలో ఒక ప్రత్యేక వాతావరణం అయితే ఏర్పడింది. గతంలో కంటే భిన్నమైన వాతావరణం ఏర్పడింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక. కేంద్రంలో అధికారంలో ఎవరున్నా కానీ కేంద్ర ప్రభుత్వం ద్వారా రాబట్టుకోవాల్సిన నిధులు, విధులు, ఆ ప్రయోజనాలను ఏ మాత్రం దెబ్బతినకుండా వ్యవహరించేందుకు ముఖ్యమంత్రి కూడా ప్రయత్నించడం, ప్రధానమంత్రి కూడా అన్ని ప్రాంతాల మీద దృష్టి సారిస్తూ సుడిగాలి పర్యటన చేస్తూ మరి అక్కడి ప్రజలకు, అక్కడి పార్టీ శ్రేణులకు ఒక సందేశాన్ని అయితే వినిపించేందుకు ప్రయత్నం చేస్తున్న విషయం మనకు తెలుస్తాం. వీడియో జర్నలిస్టు కృష్ణతో శ్రీనివాస్, Siti Vision Hyderabad.